తీరు పళ్ళు దొరుకుతాయి.
మరి నీళ్లు మంచిగా పోతాయా?
ఆ.
బోరు?
బోరు కూడా ఉన్నది.
ఉన్నదా?
ఆ.
ఎన్ని ఫీట్లు వేసిర్రు?
ఇక ఏమో, అదంతా మా ఆయనకి ఎరక, నాకు ఏం ఎరకలేదు. ఇక ఆయన అత్తే ఆయన చెప్తాడు అవన్నీ ఏందో ఏందో.
అదే అదే.
సరే గాని ఇంతకు రూమ్ కిరాయి ఎంత?
ఏ, ఎంత ఎక్కడిది, 7,500.
అదేంది ఏడున్నర? ఎవరన్నా రౌండ్ ఫిగర్ చెప్తారు గాని నరలేంది నరలు?
ఇయ్య బుద్ధి అయితే 8,000, ఎవలద్దన్నారు?
సప్పుడే కుండత్తలేదా? పట్టిగా 500 పెంచినావు.
ఎంతైనా ఈమె కొంచెం ఎక్కువే.
ఆ? ఏంటిది?
ఆ, అందం.
ఆహా, నీకే ఎక్కువ అన్నారే.
ఏంటిది?
కోపం.